ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే కారణం కేవలం మన దేశం మీదే ఆధారపడ్డాం. మనం అన్ని దేశాల వారి సహకారంతో బ్రతుకుతున్నామా? అన్ని దేశాల సహకారంతోనే మనం హాయిగా ఈరోజు బ్రతుకుతున్నాం. అలాగే మన దేశం కూడా ఇతర దేశాలకు సహకరించింది, చాలా విషయాల్లో సహకరించింది. మనం సహకరించాం, వాళ్ళు సహకరించారు, అందరూ కలిసిమెలిసి ఆనందంగా సంతోషంగా బ్రతుకుతున్నాం. ఈ ఒక్క పాయింట్ మనకు అర్థమైతే విదేశాల నుండి ఎన్నో వస్తువులు దిగుమతి చేసుకుంటున్నాం, విదేశాల నుండి ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు దిగుమతి చేసుకున్నాం, విదేశాల నుండి ఎన్నో విషయాలు మనం నేర్చుకున్నాం. ఆ విషయాలన్నీ మర్చిపోయి ఇప్పుడేదో యేసుక్రీస్తు అనేసరికి విదేశస్తుడు అని ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నాం. అది ఎంత తప్పు మీరు ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని ప్రజలారా. ఇప్పటికీ ఈ దుష్ట భావజాలం కలిగినటువంటి వ్యక్తులు చాలామంది ఇప్పటికీ ప్రజల్లో ఆ దుష్ట భావజాలాన్ని నింపటానికి కష్టపడుతున్నారు. ముఖ్యంగా ఒక ఆయన, ఈ రాదా మనోహర్ దాస్ అని ఒక పిచ్చిపట్టిన వ్యక్తి తిరుగుతున్నాడు. ఈ ప్రాంతాల్లో కూడా తిరుగుతాడు ఆ పిచ్చిపట్టిన వ్యక్తి. ఎక్కడ కనబడితే పట్టుకుని పోలీస్ స్టేషన్లో అప్పగించండి, మీకు దొరికితే తీసుకెళ్ళి నేరుగా పోలీస్ స్టేషన్లో అప్పగించండి, ఏం తప్పులేదు. అలాంటి వ్యక్తి పోలీస్ స్టేషన్లో ఉండాలి తప్ప సభ్య సమాజంలో తిరగాల్సిన వ్యక్తి కాదు అతను. ఎందుకంటే చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. మొన్ననే మాట్లాడు, మరియమ్మ గురించి మాట్లాడుతూ బైబిల్లో ఎక్కడా లేని ఒక విషయాన్ని తీసుకొచ్చి యేసుప్రభు వారు కూడా ఎప్పుడూ ఆవిడని అమ్మ అని పిలవటానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఎవరితో కన్నదో తెలియక అన్నాడు.
ఆ పేరు పెట్టుకోవాలంటే దేనికి పెట్టుకోవాలి చెప్పు? ఆవిడ ఎలా ఓ గొప్ప స్త్రీ అవుద్ది చెప్పు, ఓ గొప్ప తల్లి అవుద్ది చెప్పు. ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడిచాడని ఎవరికి కన్నాది? ప్రాక్టికల్గా ఏమైనా ఉంటుందా అందులో? చరిత్ర ఏమన్నా ఉందా? ఎవరికి కన్నాది? అతని పేరు జోసెఫ్ కార్పెంటర్. పెళ్లికి ముందు ఈవిడికి పిల్లోడు అంటే వీళ్ళు ఏమంటారు? దేవుడు కమ్ముకున్నాడు, యెహోవా కమ్ముకున్నప్పుడు పుట్టాడు అని చెప్తారు. దానికి ఏం ఎవిడెన్స్ ఏం లేవే. చరిత్ర ప్రకారం అయితే ప్యాంథర్ అనే ఆయన జర్మనీ సైనికుడి ద్వారా పిల్లోడు పుట్టాడు. అందుకే మీరు చూడండి, బైబిల్ ఇంగ్లీష్లో చదవండి, ఎక్కడ యేసు వాళ్ళ అమ్మని అమ్మ అని పిలవడు. మంట నాన్న ఎవరో ఎంతమంది నాన్నలో చెప్పుకోలేని స్థితిలో ఇతను పెట్టిందిగా, మరి ఎలా పిలుస్తాడు? పుట్టకనే డౌట్ఫుల్ చేసింది కదయ్యా.
అంత దుర్మార్గంగా మాట్లాడాడు ఆ దుర్మార్గుడు. మరి అతను మరి కడుపుకు అన్నం తింటాడా, మరి ఇంకేమైనా తింటాడో నాకు తెలియదు. కానీ క్రైస్తవుల్లో నిజంగా చలనం చచ్చిపోబట్టి ముఖ్యంగా పెద్ద పెద్ద సేవకులని చెప్పుకున్న వాళ్ళు చాలామంది సీఎంఎల్ తీసుకుని సభలు పెట్టుకోవడానికి తప్ప, డబ్బులు దండుకోవడానికి తప్ప ఎందుకు పనికిరారు వీళ్ళు. వాళ్ళ భార్యలను ఏమైనా అంటే గొడవకు వస్తారు, పరువు నష్టం దావాలేస్తారు. వాళ్ళ ఇళ్లలో వాళ్ళని ఏమైనా అంటే ముందుకు వస్తారు, మాట్లాడతారు. వాళ్ళ పిల్లల్ని ఏమైనా అంటే ముందుకు వస్తారు, మాట్లాడతారు. జనం దగ్గర డబ్బులు దండుకుని కోట్లకు పడగలెత్తిన దౌర్భాగ్యులు ఉన్నారు మన క్రైస్తవ సమాజంలో. కానీ ఎవ్వడు కూడా అంత నీచంగా మాట్లాడుతుంటే చట్టపరంగా చర్యలు తీసుకుని అతను నోరు మూయిద్దామన్న ఆలోచన కూడా ఎవరికి రావట్లా, ఎవరు కలవట్లా, ఎవరు ముందుకు రావట్లా. చూడండి, అలా ఉంది సమాజం. ఇప్పుడు సీతమ్మ తల్లిని మనం చాలా గౌరవిస్తాం, నేను చాలా గౌరవిస్తాను. ఎందుకంటే భారతదేశంలో హైందవ సోదరులు నమ్ముతున్నటువంటి రామునికి భార్యగా సీతమ్మ తల్లిని చాలా గౌరవిస్తాను నేను.
ఎక్కడ మనం ఎప్పుడు తప్పుగా మాట్లాడడం, ఎవడైనా మాట్లాడినా నేను ఒప్పుకోను. ఎందుకంటే అది మన విధి కాదు. మనం గౌరవించాలి, మన హైందవ సోదరుల విశ్వాసాన్ని మనం గౌరవించాలి. అలాగే మన ఇస్లాం సోదరుల విశ్వాసాన్ని కూడా మనం ఏం చేయాలి? గౌరవించాలి. మహమ్మద్ ప్రవక్తను గౌరవించాలి, అల్లాను గౌరవించాలి, ఖురాన్ని గౌరవించాలి. ఎందుకంటే అది మన ఇస్లాం సోదరుల విశ్వాసం. ఇది భారతీయులుగా మనందరికీ ఉండవలసినటువంటి కనీస ధర్మం. ఈ ధర్మాన్ని విస్మరించి ఆయా వ్యక్తులు, ఇలాంటి పిచ్చి పట్టినటువంటి వ్యక్తులు బైబిల్ మీద ఇంత నిస్సిగ్గుగా, ఇంత దారుణాతి దారుణంగా, ఇంత జుగుప్సాకరంగా మాట్లాడుతూ, మరియను అవమానిస్తూ, యేసుప్రభువును అవమానిస్తూ రోడ్ల మీద తిరుగుతున్నారు. చూడండి, ఇప్పుడు వాళ్ళకి నొప్పి ఏంటంటే, ఏదో మేము అనమన్నట్టు నువ్వు అనాలి, మేము చేయమన్నట్టు నువ్వు చెయ్యాలి, మేము చెప్పినట్టు నువ్వు బతకాలన్నట్టు ఆయన ఆలోచన విధానం. యాక్చువల్లీ ఆయన అనుసరిస్తున్న మతంలో కూడా చాలామంది ప్రత్యేకతలు కలిగి ఉన్నారు. ఒక విషయం మీకు చెప్తాను. చిన్నజీయర్ స్వామి గారి దగ్గరికి ఎక్కువ వెళ్తాడు ఈ రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి. చిన్నజీయర్ స్వామి గారు వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరిస్తాడు, శైవ సంప్రదాయాన్ని అనుసరించడు. ఆయన ఈ వైష్ణవ సంప్రదాయానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన హిందూ మతంలోనే అదొక భాగం. ఆయన ఓం నమః శివాయ అనడు, ఆయన చేత తను అనిపించలేడు, ఎందుకంటే ఆయన వైష్ణవుడు, శైవుడు కాదు. అలాగే ఆయన అసలు ఈ రాధా మనోహర్ దాస్ అనేవాడిని ముట్టుకోనైనా ముట్టుకోడు, ముట్టుకోడైనా ఏమైనా ఇస్తే ఇది విసురుతాడు ఎలాగా. అది వాళ్ళ ధర్మం, వాళ్ళ సంప్రదాయం అది. అక్కడే వాళ్ళకి ఈ వ్యక్తి ఎక్కడికైతే వెళ్ళి కూర్చుంటున్నాడో అక్కడే ఇలాంటివి కనబడుతున్నప్పుడు ఇతరులను ఎందుకు నువ్వు ఇలాగ అంటావా అనవా, నువ్వు అలా చేస్తావా చేయవా, నువ్వు ఇలా ఒప్పుకుంటావా ఒప్పుకోవా, నువ్వు ఇలా మాట్లాడతావా మాట్లాడవా అని అనడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఓం నమః శివాయ అనిపించగలడా? చిన్నజీయర్ గారితో అనిపించలేడే. కానీ క్రైస్తవుల మీద మాత్రం విరుచుకుపడతా ఉంటాడు, క్రైస్తవుల మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటాడు. చట్టాలు ఏం చేస్తున్నాయో నాకు అర్థం కావట్లా, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో నాకు అర్థం కావట్లా. ముఖ్యంగా క్రైస్తవులు ఏం చేస్తున్నారు? నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. మనకి ఏదైనా ఇబ్బంది వస్తే, మనకైనా డబ్బుల దగ్గర ఇబ్బంది వస్తే, మనకేదైనా లోటు కలిగితే అప్పుడు ముందుకు వస్తారు అందరూ, మాకు లోటు కలిగింది, మాకు అది రాలేదు ఇది రాలేదని. కానీ మనం విశ్వసించిన క్రీస్తుని గురించి, మనం విశ్వసించిన గ్రంథాన్ని గురించి తప్పుగా మాట్లాడుకుంటూ ఈ భీమవరం రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు ఆయన పిచ్చిపట్టినోళ్ళగా. మనం ఎవరు మనకు చీమ కుట్టినట్టయినా లేదు, చాలామందికి నిమ్మక నీరెత్తినట్టుగా వదిలేశారు, మనకెందుకులే అన్నట్టు. అందుకే వాళ్ళు అలాగ రెచ్చిపోతున్నారు. నేను అంటాను, సంఘాలన్నీ ముందుకొచ్చి ఆ వీడియోలతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఏమండి ఇది పరిస్థితి, ఇతను ఎక్కడ కనబడినా తీసుకెళ్ళి లోపల బుద్ధి చెప్పండి అని సంఘాలన్నీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంటే అప్పుడు ప్రభుత్వాలు కదులుతాయి. సంఘాలన్నీ మీ స్థానిక ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేస్తే అప్పుడు ప్రభుత్వాలు కదులుతాయి. క్రైస్తవులందరూ ఈ విషయంలో ఐక్యంగా ఉన్నారు.
వాళ్ళ విశ్వాసాన్ని ఇలా కించపరుస్తుంటే, నడి రోడ్డు మీద వాళ్ళ విశ్వాసాన్ని ఇలా అవమానపరుస్తుంటే వాళ్ళు బాధపడి ఇదిగో చట్టాన్ని ఆశ్రయించారు, ప్రభుత్వాన్ని ఆశ్రయించారని వాళ్ళు కూడా ముందుకు వస్తారు. మనం నా సంఘం నాది, నీ సంఘం నీదని ఎవడికాడు మూల కూర్చున్నాడు అనుకో, ఏమవుతుంది? ఇప్పుడు నేను ఒక్కనే మాట్లాడితే సరిపోద్దా? నాతో పాటు మీరు అందరూ కలిసి రావాలి. నేనే కాదు, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన విశ్వాసులందరూ, సేవకులందరూ కలిసి రావాలి, కదిలి రావాలి. అప్పుడు కదా చైతన్యం వస్తుంది ప్రజల్లో. అలా అని ఏ హిందువుని నువ్వు దూషించకూడదు, ఏ హిందువుని నువ్వు ద్వేషించకూడదు, ఏ ముస్లింని నువ్వు దూషించకూడదు, ఏ ముస్లింని నువ్వు ద్వేషించకూడదు. ఖురాన్ని కానీ, భగవద్గీతను కానీ, లేదా ఏ ఇతర పుస్తకాన్ని కానీ నువ్వు ఎక్కడా తప్పుగా మాట్లాడకూడదు. వాళ్ళ విశ్వాసాన్ని గౌరవిస్తూ నీ విశ్వాసానికి గౌరవం సంపాదించుకోవాలి. క్రైస్తవ్యంలో కూడా కొంతమంది మూర్ఖులు గతంలో ఉన్నారు, లేరని నేను అన్ను. వాళ్ళ గ్రంథాల గురించి తప్పుగా అకారణంగా మాట్లాడిన వాళ్ళు, వాళ్ళ దేవుళ్ళను తిడుతూ అకారణంగా మాట్లాడిన వాళ్ళు లేకపోలేదు, ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద మాత్రమే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు కూడా నేను ఏం చెప్తున్నాను, ఆ వ్యక్తి ఒక్కడి మీద చర్యలు తీసుకోమన్నాను తప్ప ఆ వ్యక్తి అనుసరిస్తున్న వాళ్ళందరి మీద అని నేను అనలేదు. ఎందుకంటే అందరూ తప్పు చేసిన వాళ్ళు కారు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళనే చట్టం శిక్షిస్తుంది, అది నేనైనా నువ్వైనా ఇంకొకరైనా. సో కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు ఎవరి మీద ద్వేషాన్ని నూరిపోసినవాడు కాడు. యేసు ప్రభు అందరికీ ప్రేమను పంచమన్నాడు. యేసు ప్రభు సత్యాన్ని వ్యాపింప చేయడానికి వచ్చాడు. యేసు ప్రభు జ్ఞానాన్ని వెదజల్లడానికి వచ్చాడు. అంతే తప్ప ఆయనలో ఎక్కడా కూడా విద్వేషాలు రెచ్చగొట్టే గుణం లేదు.